పుష్ప ఎక్కడ తగ్గేదేలే ఆడెవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా? Fire, world fire. Pushpa 2 cinema movie పై గత నెల రోజులుగా ఎన్నో వివాదాలు, సినిమాని ఆపేస్తున్నారని, సినిమాని అడ్డుకోబోతున్నారని ఎన్నో ఊహాగానాలు మనం వీడియో పెట్టడం జరిగింది. ప్రభుత్వానికి cinema ఆపాల్సిన అవసరం ఏముంది, pawankalyan గారికి cinema ఆపాల్సిన అవసరం ఏముంది, మెగా అభిమానులంతా ఒకటే, కొంతమంది దురాభిమానులు ఇటువంటి ఊహాగానాలను ప్రజల్లో రేకెత్తిస్తున్నారు, అటువంటి ఊహాగానాలు నమ్మకండి అని నేను వీడియోలో క్లియర్గా చెప్పాను. నా వీడియోకి మంచి రెస్పాన్స్ కూడా సోషల్ మీడియాలో రావటం జరిగింది. Pushpa 2 cinema free release ఫంక్షన్ను, ఆడియో రిలీజ్ ఫంక్షన్లు, ఈ బీహార్లో పాట్నాలో ఈవెంట్ జరిగినప్పుడు కానీ ఒక్కొక్క పాట రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమాకి రోజు రోజుకు కూడా హైప్ పెరగతా వచ్చింది. సుకుమార్ గారు పుష్ప సినిమాతో alluarjun ఎలా చూపించాలో అలా చూపించి పుష్పకి అంటే అల్లు అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చేటట్లు చేశాడు. పుష్ప 2 సినిమాతో ఆ అంచనాలు అందుకున్నాడా లేదా, పుష్ప 2 cinema ఎలా ఉంది, పుష్ప 2 cinema వరల్డ్ ఫైర్ రేంజ్లో ఉందా లేదా, వరల్డ్ ఫైర్ రేటింగ్ వస్తుందా లేదా అన్నది చాలామంది కూడా ఎదురు చూస్తుంటారు. అభిమానులకు, ముఖ్యంగా bunni ఆర్మీకి, bunni అభిమానులకు, మెగా అభిమానులకు, అన్నయ్య chiranjeevi గారి అభిమానులకు అందరికీ కూడా ఈ వీడియో ద్వారా cinema ఎలా ఉంది అనే విషయంపై ఫుల్ క్లారిటీ ఉన్నదన్నట్టు చెప్తాను. అన్నయ్య సినిమాలన్నా, అన్నయ్య కుటుంబం నుండి వచ్చిన హీరో సినిమాలన్నా ప్రతి అభిమాని కూడా మెచ్చుకుంటాడు, ప్రతి అభిమాని కూడా చూసేందుకు ఇష్టపడతాడు. అది chiranjeevi గారన్నా, chiranjeevi గారి కుటుంబం అన్నా మెగా అభిమాని చూపించే అభిమానం అంటే అది ఎవరైనా మెగా అభిమాని chiranjeevi దగ్గర నుండి pawankalyan కానీ, నాగబాబు గారు కానీ, bunni గారు కానీ, అల్లు ramcharan గారు కానీ, సాయి ధరమ్ తేజ కూడా ఎవరినైనా కానీ అంతే రేంజ్లో వాళ్ళని ఇష్టపడతారు, వాళ్ళని ఆకాశానికి ఎత్తిపెట్టుకుంటారు. ఈ క్రమంలో chiranjeevi గారి తర్వాత, అన్నయ్య తర్వాత pawankalyan గారు ఏ రేంజ్లో స్టార్డమ్ తెచ్చుకున్నారు, ప్రస్తుతం bunni గారు మరియు ramcharan గారు కూడా అదే రేంజ్లో స్టార్డమ్ తెచ్చుకుంటూ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళ సినిమాలు ఆడే విధంగా వాళ్ళ రేంజ్ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళింది. పుష్ప సినిమాకి ఏమాత్రం అంచనాలకు తగ్గకుండా పుష్ప 2 the rule ఎక్కడ తగ్గేదేలే, వాడెవ తగ్గేదేలే, వరల్డ్ ఫైర్ రేటింగ్ అన్నమాట. cinema ఆద్యాంతం కూడా సుకుమార్ గారు అల్లు అర్జున్ని ఎలా చూపించాలో, అభిమానులు ఎలా కోరుకుంటారో ఆ విధంగా అల్లు అర్జున్ని పుష్ప 2 సినిమాలో ప్రజెంట్ చేశాడు. ఆద్యాంతం కూడా cinema 3 గంటల 20 నిమిషాలు నిడివితో ఉంటుంది. ప్రతి నిమిషం కూడా, ప్రతి 15 నిమిషాలకు కూడా మంచి ఇంట్రెస్టింగ్ సీన్స్తో ప్రతి నిమిషం ఏమవుతుంది, ఎంత ఇంట్రెస్టింగ్గా cinema ముందుకెళ్తుంది అంటే bunni అభిమానులకి, alluarjun అభిమానులకి పండగే పండగ. ఈ cinema చూసే అభిమానులు బన్నీని ఇంటర్నేషనల్ స్థాయిలో నిలబెడతారు. దురాభిమానులకు మాత్రం ఏడుపు ఖచ్చితంగా మిగులుతుంది. bunni cinema చూసి, పుష్ప 2 cinema చూసి ఆ దురాభిమానులు ఇంకొక వారం రోజులు తిండి కూడా తినరు అంటే అది ఖచ్చితంగా వాళ్ళు తిండి తినరు, నిద్ర కూడా పోరు. ఆ రేంజ్లో ఉంటుంది cinema. cinema ఆద్యాంతం కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా, ఇంటర్వల్ బ్యాక్డ్రాప్ కానీ లేకపోతే క్లైమాక్స్ బ్యాక్డ్రాప్ కానీ సినిమాలో హైలైట్స్ అన్నమాట. పుష్ప cinema టైటిల్ సాంగ్ అయితే ఇంకా హైలైట్ అవుతుంది. ఫీలింగ్స్ వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి అంటూ సాంగ్ కూడా ఆల్రెడీ బిగ్ బాస్లో కూడా వేయటం జరిగింది ఆ సాంగ్ని. ఆ రేంజ్, ఆ cinema, ఆ పాట అయితే ఒక రేంజ్లో ఉంటుంది. alluarjun పుష్ప 1 సినిమాలో ఒక సాధారణ కూలీ నుండి ఒక డాన్గా ఎలా ఎదుగుతూ అక్కడ రెండు గ్రూపుల మధ్య ఆయన ఒక డాన్గా ఎదిగి ఆ రష్మికను పెళ్లి చేసుకొని అక్కడితో ఆ కథ సుఖాంతం అవుతుంది. ఇక్కడ రష్మికను పెళ్లి చేసుకున్న తర్వాత పుష్ప 2లో ప్రజలతో ఒక డాన్గా ఉంటూ లోకల్ లెవెల్ నుండి నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్కి పుష్పరాజు ఎలా ఎదుగుతాడు, కొండారెడ్డి మరియు కొండసీను రెండు గ్రూపుల మధ్య అతను ఎలా పోరాడి ఆ ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్తాడు, అది ఒక సీఎంను మార్చే అంత పొజిషన్ ఎలా ఈయన ఒక సీఎంను ఎలా మార్చగలడు, మార్చాలని ప్రయత్నిస్తాడు, ఒక ఇంటర్నేషనల్ స్థాయికి alluarjun ఎలా ఎదుగుతాడు పుష్పరాజుగా అన్నది ఈ cinema ఆద్యాంతం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా, హీరోయిన్ రష్మిక క్యారెక్టర్ కానీ, జగపతి బాబు గారి క్యారెక్టర్ కానీ, మన సునీల్ క్యారెక్టర్ కానీ, అనసూయ గారి క్యారెక్టర్ కానీ, ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ఎవరికి ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో సుకుమార్ గారు మంచి సినిమాను ఆయన తీయగలిగాడు. ఖచ్చితంగా మంచి cinema అవుతుంది. ఇంటర్నేషనల్ స్థాయి లెవెల్లో ఈ cinema రేంజ్ ఉంటుంది. 12,000 స్క్రీన్లలో దాదాపు 80 దేశాల్లో ఈ cinema స్క్రీన్ షేర్ చేసుకుంటుందంటే ఇప్పటి వరకు కూడా ఇన్ని ఎక్కువ స్క్రీన్ల పైన ఏ cinema కూడా ఇండియన్ cinema ఆడలేదనే మనం చెప్పుకోవాలి.
alluarjun గారి స్థాయి అమాంతం కూడా పుష్ప 2తో ఖచ్చితంగా పెరుగుతుంది. ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో కూడా మంచి పేరు వచ్చే cinema అవుతుందని ప్రతి అభిమానికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. గత నెల రోజులుగా కూడా పుష్ప 2 సినిమాపై ఎన్ని అపోహలు వచ్చాయో నిన్న నాగబాబు గారు, సాయిధరమ్ తేజ గారు మెగా కుటుంబం నుండి alluarjun గారిని అభినందించడం జరిగింది, శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. వాళ్ళందరి శుభాకాంక్షలతో, వాళ్ళ మెగా కుటుంబం యొక్క ఆశీస్సులతో మరియు ఆ దేవుడి ఆశీస్సులతో మంచి వాళ్ళకు మంచి జరుగుతుందని bunni గారి cinema మంచి కలెక్షన్లతో మంచి టాక్తో ఖచ్చితంగా ముందుకెళ్తుంది. cinema చాలా చాలా బాగుంది. మెగా అభిమానులందరికీ కూడా ఇది పండగ లాంటి cinema అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చని ప్రతి అభిమానికి కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం సినిమాను అడ్డుకోలేదు. pawankalyan గారు ఎటువంటి సినిమాపై ఎటువంటి ప్రయోగాలు చేయలేదు, ఎటువంటి అడ్డుకునే ప్రయత్నము చేయలేదు. అందరూ అపోహ మాత్రమే. కొంతమంది దురాభిమానులు కలిసి అపోహలు సృష్టించి సినిమాపై వాళ్లే చాలా హైప్ను క్రియేట్ చేశారు. కానీ సుకుమార్ గారి డైరెక్షన్లో దేవిశ్రీ గారిని ముఖ్యంగా చెప్పుకోవాలి. దేవిశ్రీ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, ఆయన మ్యూజిక్ కానీ, ఆద్యాంతం కూడా ప్రతి పాట కూడా ఎంతో చక్కగా స్క్రీన్ పైన ఆ ఆడియోలో ఎలా ఉందో స్క్రీన్ పైన కూడా చూసేందుకు అంతకన్నా ఎక్కువగా, అంతకన్నా బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట. పాటలు కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆద్యాంతం cinema కానీ ఎక్కడా కూడా తగ్గేది లే. ఆడెవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, వరల్డ్ ఫైర్ అనే లెవెల్లో bunni గారి cinema ఉంది. అభిమానులందరూ కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా సుకుమార్ గారు బాగా పండించారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా telugu పరిశ్రమకి, ఇక కోట్లాది మంది telugu పరిశ్రమపై ఆధారపడి బతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాతో పండగ వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. మంచి cinema, bunni గారికి ఒక రేంజ్లో హిట్ అయ్యే cinema అవుతుందని ఈ వీడియో ద్వారా bunni అభిమానులకు, మెగా అభిమానులకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.